పరిపూర్ణమనగనెట్టిది పరిపూర్ణము ఎక్కడుంది పలుకుటకగునా? పరిపూర్ణమనగ వస్తువ పరిపూర్ణంబనిన దాన్ని పరగా చూచితీవా? చూచితే నీవు మరిగి నిలచితీవా? పరికించి వినజెప్పు పై మాటలకు నెల్ల, పరికించి వినజెప్పు పై మాటలకు నెల్ల. గురుపుత్రుడావైతే గుట్టు తెలిసి ఉంటే పరగా చూచితీవా? చూచితే నీవు మరిగి నిలచితీవా?
జై నిజ గురుభ్యో నమః. శ్రీ భూమానంద మందిప్పల హనుమంత రాజయోగి గారి విరచితంపైన అచల పరిపూర్ణ పరతత్వ కందార్థ దరువులలో ఈరోజు మనం ఆరవ కందార్థం. దీనిలో అడుగుతూ ఉన్నారు శిష్యుని గురుదేవులు సమాధానపరచుటకై. ఏమంటున్నారు? నాయన, పరిపూర్ణమనగనెట్టిది అంటూ ఉంటారు కదా అందరూ, పరిపూర్ణం పరిపూర్ణమని. ఎలాంటిది పరిపూర్ణం అంటే? ఏది పరిపూర్ణం? పరిపూర్ణము ఎక్కడుంది పలుకుటకగునా? ఎక్కడుంది శిష్య పరిపూర్ణం? పరిపూర్ణం అంటున్నారు కదా, అసలు పరిపూర్ణం అంటే ఏంటి? ఎలాంటిది అది? ఎక్కడున్నది? అది పలికేందుకు సాధ్యమవుతుందా? పరిపూర్ణమని అంటున్నావు, పరిపూర్ణము అనేటువంటిది దర్శించి ఇది పరిపూర్ణము అని పలుకుటకు సాధ్యమా? ఎలా సాధ్యమవుతుంది? ఈ ఎరుకనబడేటువంటి అల్పాక్షరములతో పరిపూర్ణమని అంటున్నాం, కానీ అది పలుకుటకు సాధ్యమయ్యేటువంటిదా? పలికితే అది పరిపూర్ణమవుతుందా? దాంట్లో పలుకున్నదా? నీవైతే అంటున్నావు, ఎక్కడా ఇవ్వల చేరి, తెర ఇవ్వల చేరి అంటున్నావు. దర్వాజాకి ఇవ్వల చేరి దర్వాజా అవ్వలు ఉండబడేటువంటి దానిని దర్శించకనే అది పరిపూర్ణమని, అది దైవమని, అది వట్టబయలని మాటలు అంటున్నావు. అది కేవలాత్మని. అసలు ఎక్కడుంది అది? పరిపూర్ణమనగా వస్తువా? పరిపూర్ణం అంటే అది వస్తువా? అంటే ఇక్కడ వస్తువు అంటే ఏంటి? ఒక పదార్థము అని, లేకపోతే తత్వము అని.
అది పరిపూర్ణం అంటే ఒక వస్తువా లేకపోతే ఒక పదార్థమా, ఒక ఆకృతి కలిగి ఉన్నదా? అది ఇంద్రియాలకు గోచరమయ్యేటువంటిది అయితే అది వస్తువే, అది పదార్థమే. అందుకే అడుగుతున్నారు, పరిపూర్ణమనగ వస్తువా, పరిపూర్ణం బనిన దాన్ని పరగజూచితివా? చెప్పు శిష్య, పరిపూర్ణము అంటున్నావు కదా, పరిపూర్ణము అనేటువంటి దానిని నీవు ఒప్పుగా చూసావా? పరగ చూసావంటే ఒప్పుగా, అత్యంత ఖచ్చితత్వంతో దాన్ని దర్శించావా? ఇంకా చూచితే నీవు మరిగి నిలాచితివా? అలా చూసినట్లయితే అది నీకు పరిచయం అయి ఉంటే, అది నీకు అధీనమై ఉంటే, అలా నీవు చూసి ఉన్నట్లయితే అలా నీ అధీనంలో నిలిచి ఉన్నావా? మరిగి నిలచితివా? అలా నిలవటం నీకు అలవాటైందా? పరికించి వినా చెప్పు పై మాటలకు నెల్లా. పరికించి చెప్పు, వీక్షించి ఉన్నవాడవైతే చెప్పు. చక్కగా అంటున్నారు. ఎలా అంటే అలా చెప్తే అవి కుదరదు, ఎరిగినటువంటి వారి దగ్గర కుదరదు. నీ వెర్రి కూతలు అక్కడ చెల్లవు. దర్శించినటువంటి వారి వద్ద దర్శించనటువంటి పలుకులు పలికినట్లయితే దాన్ని ఎంతగా నీవు వర్ణించి చెప్పినా కుదురుతుందా అది? పరికించి వినా చెప్పు, విచారించి చెప్పు, పై మాటలకు నెల్లా. అంతేగాని ఈ పై ఆటోప మాటలు కాదు. ఇంకా చెప్పాలి అంటే నీవు ఏదైతే పరికించి ఉన్నావో దానిని విన చెప్పినట్లయితే అది ఏం మాట అయి ఉండాలి? పై మాట గొప్ప మాట అయి ఉండాలి. అది నువ్వు దర్శించిన మాట అయి ఉండాలి. అది మాట లేనటువంటి మాట అయి ఉండాలి. నాతో చెప్పు శిష్య. గురుపుత్రుడావైతే గుట్టు తెలిసి ఉంటే, నీవు నిజముగా గురువుకు దేహార్థ ప్రాణములు సమర్పించి గురుపుత్రుడవై ఉంటే, నీవు నిజంగా గురువుగారికి శుశ్రూషలునర్చి ఆయన దయకు పాత్రుడవై ఆ కనరాని గోప్యాన్ని కని ఉన్నవాడవు అయితే, నీకు ఆ గుట్టు, ఆ మర్మం ఏదైతే ఉన్నదో, ఆ గూఢత్వం ఏదైతే ఉన్నదో, ఆ గోప్యాన్ని నీవు దర్శించి ఉంటే, పరగా చూచితివా, అలా నువ్వు గాన తెలిసి ఉన్నట్లయితే చెప్పు.
చూచితే నీవు మరిగి నిలచితివా అంటున్నారు ఇక్కడ. ఇది శిష్యుని అడిగినట్లుగా మనకు ఈ కందార్థం ఉంది. ఇది ప్రతి ఒక్కరూ మనం ఒకసారి దీనిని అవలోకనం చేసుకోవాలి. చేసుకొని మన గురుదేవుని వద్ద దీని యొక్క విచారణ సంపూర్ణంగా కావాలి. అలా పరికించాలి మనం కూడా, అలా విచారించగలగాలి మనం కూడా. ఎంత గూఢమైనటువంటి విధానాన్ని కందార్థ రూపంగా మనకు అందజేశారంటే పరిపూర్ణమనగా నెట్టిది అంతే. ఇక అక్కడ సమాధాన పడినటువంటి వారికి తప్ప అన్యులకు సాధ్యము కానటువంటిది ఇది. పరిపూర్ణము ఎక్కడుంది? దానికి ఫలాని స్థావరంలో పరిపూర్ణమని అనాలనా? అంటే అది పరిపూర్ణమా? అలా అన్నప్పుడు పూర్వమేవ నిరాలంబం అనబడేటటువంటి ఆ శ్లోకం ఏదైతే ఉన్నదో ఏమవుతుంది? అది శివరామ దీక్షిత సిద్ధాంత ప్రకారముగా గురు శిష్య న్యాయముగా గురువుగారి దగ్గర గోప్యాన్ని ఎరిగినటువంటి వారికి మాత్రమే ఇది కరతలామలకం. తర్వాయి ఎలా సమాధానం చెప్తారు భూమానందులు అనేది తర్వాయి కందార్థంలో ముచ్చరించుకుందాం. జై గురుదేవా.